అందరికీ మా వందనాలు. మరి ఈరోజు మేము ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, గత కొద్ది రోజులుగా, 2 వారాలుగా మరి పాస్టర్ దైవజనులు షాలేం రాజు అన్నయ్య గారి మీద జరుగుతున్నటువంటి మల్లెపూలు అనేటటువంటి ఒక సందేశంని పట్టుకుని, ఆ యొక్క సందేశాన్ని మరి కావాలని వక్రీకరిస్తూ మరి అన్నయ్య మీద మరి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నటువంటి మాటలు, మరి ముఖ్యంగా ప్రియా చౌదరి గారు అనేటటువంటి ఒక ఆవిడ ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. కనీసం ఒక గౌరవప్రదమైనటువంటి స్థానంలో ఉన్నారు అనేటటువంటి ఆలోచన కూడా లేకుండా మరి ఇష్టానుసారంగా మాటలు విడిచిపెడుతూ మరి దైవజనుణ్ణి చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. అమ్మ ప్రియా చౌదరి గారు, నేను మీకు తెలియచేస్తున్నది ఒకటే, మరి నిజంగా మీరు సంఘ సంస్కర్త అయితే, మరి మహిళల కోసం మీరు పోరాడే వ్యక్తి అయితే, మరి నిజంగా మీరు యథార్థంగా నిలబడే వ్యక్తి అయితే, మేము కూడా తెలియచేస్తున్నాము ఒక విషయాన్ని. మరి 2 సంవత్సరాల నుంచి కూడా మేము కేసు పెట్టాము. కరుణాకర్ సుగ్గున, లలిత్ కుమారు, మరి రాధా మనోహర్ దాస్, ఇంకా చాలా మంది మతోన్మాదులు ఉన్నారు. క్రైస్తవ స్త్రీలను గౌరవం లేకుండా, మరి పాస్టర్ గారి యొక్క భార్యలను గౌరవం లేకుండా ఇష్టానుసారంగా మాట్లాడినటువంటి వ్యాఖ్యలపై కేసులు పెట్టామమ్మా. అవి మీ దగ్గరికి తీసుకొస్తాము. దయచేసి వారందరినీ మీరు అరెస్ట్ చేయించాల్సిందిగా నేను కోరుతున్నాను. ఎందుకంటే మల్లెపూలు అక్కడ బజారు మనుషులకి కోపం రావాలి. ఆయన స్త్రీలను అనలేదు. మా సంఘంలో విశ్వాసులు కూడా మల్లెపూలు పెట్టుకుంటారు, పువ్వులు పెట్టుకుంటారు, అలంకరించుకుంటారు. ఎప్పుడు కూడా మేము అలంకరణ కోసం కానీ మల్లెపూలు పెట్టుకోవద్దని కానీ మేము ఏ విషయమే మేము ఎక్కడ కూడా రిస్ట్రిక్ట్ చెయ్యం. ఎందుకంటే అవి ప్రతి ఒక్కరూ ఇష్టంగా ఆడవారు ధరించుకుంటారని మాకు తెలుసు. ఎప్పుడు కూడా ఆ విషయాల నిమిత్తమే రిస్ట్రిక్ట్ చేయలేదు అన్నయ్య గారు కూడా. అయితే అక్కడ వాక్యం చెప్పేది కొంతమంది చీకటిలో ఉన్నటువంటి వారు వెలుగులోనికి వచ్చిన వారి కొరకు, మరి కొన్ని చితికిపోయిన బ్రతుకులు, మరి ఒకప్పుడు మరి బ్రతికినటువంటి ఆ అవినీతికరమైన బ్రతుకు నుంచి నీతిగా బ్రతికినటువంటి బ్రతుకులోనికి వచ్చిన వారి కొరకు, అక్కడున్న వారి కొరకు మాత్రమే మరి దైవజనుల వాక్యం చెప్తే, మీరు మాత్రం ఇష్టానుసారంగా ఆయన చెప్పిన సందేశాన్ని దైవజనులని కూడా చూడకుండా, అనేక మందికి ఆయన వాక్యం చెప్తున్నటువంటి సేవకులను కూడా మీరు చూడకుండా మీ ఇష్టానుసారంగా మరి మీడియా ముందు కూర్చుని, సోషల్ మీడియా ముందు కూర్చుని, ఇంటర్వ్యూలో కూర్చుని మీ నోటుకు వచ్చినట్టు వాగుతున్నారమ్మా. అది ఎంత మాత్రము మంచిది కాదని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. మరి దయచేసి తప్పుడు కేసులు పెడుతూ, మరి నిజంగా నువ్వు కరెక్ట్గా మంచిగా కేసులు పెట్టాలనుకుంటే మేము కేసులు తీసుకొస్తాం మీ దగ్గరికి. ఎవరెవరైతే మరి అసభ్యకరంగా స్త్రీలను ఉద్దేశించి మాట్లాడారో అవన్నీ మీకు తెలియచేస్తాము. వారందరినీ దయచేసి మీరు అరెస్ట్ చేయించాల్సిందిగా నేను మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నాను. మరి మాకు అర్థమైంది, దైవజనులు చెప్పిన వాక్యం అర్థమైంది. మరి కోపం వస్తే బజారు మనుషులకు కోపం రావాలి. అన్నయ్య గారు స్త్రీలను ఉద్దేశించి మాట్లాడలేదు. మీరు కావాలని వక్రీకరించి ఆ విషయాన్ని విడిచిపెట్టకుండా పదే పదే మీడియా ముందు కూర్చుని మీకు నోటుకొచ్చినట్లుగా మాట్లాడుతున్నారు. దైవజనులు ఎన్నో కుటుంబాలను కట్టారండి. ఒకవేళ మీ దగ్గరకు ఒక వకాల్తా తీసుకొస్తే ఒక కుటుంబానికి మాత్రమే మీరు న్యాయం చేయగలరు, మరొక కుటుంబానికి మీరు న్యాయం చేయలేరు. కానీ దైవజనుని యొక్క సందేశం వింటే మరి అన్యాయంలో ఉన్నటువంటి కుటుంబం కూడా మార్చబడి రెండు కుటుంబాలు కూడా కట్టబడేటటువంటి రీతిగా అనేకమైన చెదిరిపోయిన కుటుంబాలని, విడిపోయిన కుటుంబాలని కట్టినటువంటి సందేశాలు ఎన్నో మరి దైవజనుల యొక్క జీవితంలో మనం చూస్తూ ఉన్నాము. అంతమంది దేవునిని అక్కడ ఆరాధిస్తూ ఉన్నారంటే వేల మంది అండి, లక్షల మంది ఆయన సందేశాలను వింటారు. ఎందుకు అంతమంది ఆయన సందేశాలను వింటున్నారంటే వారి జీవితాలు ఎన్నో చితికిపోయిన కుటుంబాలు, ఎన్నో విడిపోయిన కుటుంబాలు, ఎన్నో మరి పగిలిపోయిన కుటుంబాలు కట్టబడ్డాయి. వారందరూ కూడా ఆ సేవకుడిని ఎంతో ప్రేమిస్తున్నారు. అటువంటి దైవజనుణ్ణి మీకు నోటుకొచ్చినట్లుగా కనీసం ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 3 రోజులు కాదు, 2 వారాలుగా మీరు మీడియా ముందు కూర్చుని చాలా ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. ఇది ఎంత మాత్రం పద్ధతి కాదని మా యొక్క చర్చ్ నుంచి మేము మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. ఇకనైనా మీ మాటలు మీరు తగ్గించుకుని మాట్లాడితే మరి మంచిది అని తెలియజేస్తున్నాం. లేదు ఈ విషయాన్ని విడిచిపెట్టకుండా మీరు ఎంతవరకు లాక్కెళ్తారో మేము అంతవరకు కూడా మేము రావడానికి సిద్ధంగా ఉన్నామని నేను తెలియచేస్తూ ఉన్నాను. ఎవరైతే మరియమ్మ గారిని, పాస్టర్ భార్యలను ఇష్టానుసారంగా మరి వ్యాఖ్యలు చేసి మరి కొన్ని ఛానల్స్ పెట్టుకుని ఆ ఛానల్స్ లో కూడా ఇష్టానుసారంగా బూతులు, మరి వారందరినీ కూడా అరెస్ట్ చేయించండి మీరందరూ. మరి ముఖ్యంగా కొన్ని టీవీ ఛానల్స్ ఇక న్యూస్ ఏది లేదు, ఇదే న్యూస్ అన్నట్లుగా మరి మీరు దేనికి ఎక్కడ అమ్ముడుపోయారో మాకు తెలియదు, కానీ ఇష్టానుసారంగా కొన్ని ఛానల్స్ మరి టీవీ ఛానల్స్ కూడా మరి మిగతా న్యూస్ అంతా వదిలేసి, చాలా న్యూస్లు ఉన్నాయండి, చాలా మరి సమాజంలో చాలా భయంకరమైనటువంటి సంఘటనలు జరుగుతున్నాయి, అవన్నీ విడిచిపెట్టేశారు. మరి కావాలని ఈ సేవకుణ్ణి మరి టార్గెట్ చేసుకుని మరి ఇష్టానుసారంగా మీరు న్యూస్ ఛానల్స్ లో టెలికాస్ట్ చేస్తున్నారు. ఇది కూడా మేము ఖండిస్తూ ఉన్నాము. దయచేసి మరలా మరలా ఈ విషయాన్ని మీరు ఎత్తకుండా, మరి సేవకుని చెప్పిన వాక్యాన్ని వక్రీకరించకుండా తప్పుడు కేసులు పెట్టిన వారు భారీ మూల్యం చెల్లించుకుంటారు. ఎవరు భారీ మూల్యం చెల్లించుకోవాలండి? మీరు తప్పుడు కేసులు పెట్టి మరి చెప్పిన వాక్యాన్ని వక్రీకరించి ఇష్టానుసారంగా మరి టైటిల్స్ పెడుతూ దైవజనుని మీద టైటిల్స్ పెడుతూ చేస్తున్న మీరు ఖచ్చితంగా ఒకరోజు భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని నేను మా సంఘం తరపున మీ అందరికీ నేను హెచ్చరిస్తూ ఉన్నాను. అందరికీ కూడా మా వందనాలు. Thank you.